హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ప్రధాని మోదీకి ప్రమాదం, తీవ్ర టెన్షన్లో నేతలు. అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలుస్తుందండి. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈనాడు డిజిటల్ అమరావతి చిలకలూరిపేట సభకు హాజరు కావడానికి ప్రధాని మోడీ భారత వైమానిక దళానికి చెందిన హెలికాప్టర్ను వాడి ఎన్నికల ప్రవర్తన నియమావళిని ఉల్లంఘించారని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి సీఈఓ ముఖేష్ కుమార్ మీనాకు కాంగ్రెస్ నాయకులు ఫిర్యాదు చేశారు. కోడ్ అమలులో ఉండగా ప్రభుత్వ వాహనాలు రాజకీయ ప్రయోజనాలకు, ఎన్నికల ప్రచారాలకు వాడడం ఎంసీసీని ఉల్లంఘించడమే. దీనిపై వెంటనే విచారణ జరిపి తగు చర్యలు తీసుకోవాలి అని సీఈఓని ఆ పార్టీ రాష్ట్ర నాయకుడు చంద్రశేఖర్ మంగళవారం కోరారు. ఎన్నికలు కూడా ప్రకటించిన తర్వాత అయితే ప్రధాని మోడీ హెలికాప్టర్ను వాడారని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు సీఈఓకి ఫిర్యాదు చేయడం జరిగింది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.